సిద్ధార్థ్ అలాగే ప్రేరణ వాళ్ళిద్దరూ కూడా ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. ఇక విశ్వనాథం గారి ఇంట్లో అలా ఎగ్జామ్ రాస్తూ ఉండగా అక్కడ ఉన్న విశ్వనాథం గారు అయితే ఒక్కసారి పైకి వెళ్ళి వస్తారు. ఇక పైకి వెళ్తూ ఉంటారు. ఇక పైకి వెళ్ళగానే డోర్ ఓపెన్ చేయగానే అక్కడ ఉన్న విశ్వనాథం గారి భార్య మహాలక్ష్మి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటూ ఉంటుంది. తనైతే అంటూ ఊపిరి తీసుకోలేక తనైతే ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఇక ఆ విశ్వనాథం అది చూసి మహాలక్ష్మి, మహాలక్ష్మి ఏమైంది మహాలక్ష్మి, మహాలక్ష్మి అంటూ మహాలక్ష్మిని పిలుస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సిద్ధార్థ్ అలాగే ప్రేరణ ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమైంది మేడంకి ఏదో అయినట్టుగా ఉంది, ఒకసారి వెళ్దాం అని చెప్పి ప్రేరణ సిద్ధార్థ అంటుంది. దాంతో అక్కడ ఉన్న సిద్ధార్థ్ అయితే వద్దు సార్ ఒప్పుకోరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రేరణ అయితే అలా మాట్లాడతావేంటి, అక్కడ ఏం జరిగిందో ఏంటో, సార్ చాలా కంగారు పడుతున్నారు, మేడం గారికి ఏమైందో అని చెప్పి ప్రేరణ అయితే కంగారు పడుతూ ఉంటుంది. లేదు సార్ దానికి ఒప్పుకోరు, నువ్వు అక్కడే ఆగు అని చెప్పి సిద్ధార్థ్ ప్రేరణతో అంటాడు. ఆ మాట వినగానే ప్రేరణ అయితే అయ్యో ఏమైందో ఏంటో, మనం ఇక్కడ ఎగ్జామ్ ఎలా రాయగలం, అక్కడ సార్ మేడం ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి ప్రేరణ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వనాథం అయితే తన భార్య మహాలక్ష్మిని వీల్ చైర్లో వేసి తీసుకుని వస్తూ ఉంటాడు. అది చూసి ప్రేరణ సిద్ధార్థ్ వాళ్ళిద్దరూ కూడా లేచి నిలబడి సార్ అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా సార్ ఏమైంది సార్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న విశ్వనాథం అయితే నా భార్యకి కొంచెం ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను, నేను రావడానికి 2 అవర్స్ అయినా పట్టచ్చు, మీరు ఎగ్జామ్ రాసి ఒక గంటలో రాసి పేపర్స్ అక్కడ పెట్టి వెళ్ళిపోండి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ప్రేరణ అయితే నేను వస్తాను సార్, సిద్ధార్థ్ అయితే నేను వస్తాను సార్, మీకు హెల్ప్ఫుల్గా ఉంటాం కదా అని చెప్పి వాళ్ళిద్దరూ అంటూ ఉంటారు. ఆ మాట వినగానే విశ్వనాథం అయితే చాలు, మీరు రానవసరం లేదు, మీరు ఎక్కడికి రావద్దు, మీరు చదువుకోవడానికి వచ్చారు, మీ పని మీరు కానివ్వండి, మీరు గంటలో ఎగ్జామ్ రాసి ఆ పేపర్స్ అక్కడ పెట్టి వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటాడు విశ్వనాథం. ఆ మాట వినగానే సిద్ధార్థ్ అయితే అది కాదు సార్, మీరు లేకుండా ఎగ్జామ్ ఎలా రాస్తామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట విని విశ్వనాథం అయితే నాకు మీ మీద నమ్మకం ఉంది, మీరు ఎలాంటి వారో నాకు తెలుసు, గంటలో ఎగ్జామ్ రాసి మీరు అక్కడ పేపర్లు పెట్టేసి వెళ్ళిపోండి, నేను రావడానికి మినిమం 2 గంటలైనా పట్టచ్చు, మీరు నా గురించి ఆలోచించద్దు, మీరిద్దరూ మీ ఎగ్జామ్ మీరు రాయండి అని చెప్పి విశ్వనాథం ప్రేరణ సిద్ధార్థ అంటాడు. ఆ మాట వినగానే వాళ్ళిద్దరూ కూడా చాలా కంగారు పడుతూ బాధపడుతూ ఉంటారు. ఎందుకు సార్, ఎందుకు ఈ టైంలో పక్కన ఉంటే తోడుగా ఉంటాం కదా అని ప్రేరణ అన్నా సరే విశ్వనాథం వాళ్ళ మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి తన భార్యను తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి ప్రేరణ సిద్ధార్థ్ వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ప్రేరణ అయితే సార్ మరి ఇంత స్ట్రిక్ట్ ఏంటి, మరి ఇంత మూర్ఖులా, తన భార్య ఒంట్లో బాగోలేదని తెలిసినా కూడా మనల్ని హెల్ప్ చేయొద్దని అంటున్నారు, మరి ఇంత శాడిజమైన మూర్ఖులు ఉంటారని అస్సలు అనుకోలేదు, ఏదైతేనే అతను ఎగ్జామ్ రాసి పెట్టేయమన్నాడు కదా, రాసి అక్కడ పెట్టేద్దాం పదా అని చెప్పి ప్రేరణ సిద్ధార్థ అంటుంది. అలా వాళ్ళిద్దరూ ఎగ్జామ్ రాస్తూ ఉంటారు.